జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జయ జనం జనం జనంలో రాజకీయ రణంలో లొకేషన్ యువదలమై మనకై కదిలిండురా ఈ మాత్ర సైన్యమై తెలుగుదేశ సిన్హమై కోట్ల కొంత కలరే ఎంతలే ఊర్లో రోడ్లు సిమెంట్ రోడ్లు పడిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో డ్రైన్లు వేస్తా ఉంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలో అందుకే వాళ్ళు ఉత్తినే అని చెప్తారు ఉత్తినే ఇది చేసావు అది అని చెప్తారు ఇక్కడనే ప్రజలందరిని అడిగా చిత్తూరు జిల్లాకి ఒక్క పరిశ్రమ కదిలిన కదిలి సైన్యము రక్షణ కైలాడపడు జునంత చేరి హారతులతో పది పల్లెల పలికను నీరాజను